Hi friends, welcome to Sunrise Joshi. నేను మీ సరిత. టుడే రెసిపీ ఏంటంటే ఫ్రెండ్స్, బీరకాయ పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇప్పుడు దీన్ని తయారీ విధానం ఏంటో చూద్దాం. ఈ విధంగా ఉన్న బీరకాయలను తీసుకుని సన్నగా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి టీ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత ఒక ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఏడెనిమిది పచ్చిమిర్చిని కట్ చేసుకుని తీసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని తరిగి వేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకులు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వీటితో పాటుగా కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఎయిటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బీరకాయ ముక్కలు వేసి కలుపుకోవాలి.
Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun.
ఈ విధంగా అన్నిటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఫైవ్ మినిట్స్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఈ విధంగా మనకు ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టుకున్నటువంటి పెసరపప్పుని వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ తీసుకోవాలండి. నేనైతే పెసరపప్పుని నానబెట్టిన నీళ్ళు యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిసేపు బాగా మిక్స్ చేసి మూత పెట్టి పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో ఈ మిశ్రమాన్ని ఇలా స్మాష్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం పప్పు పప్పుగా ఉండకుండా కొంచెం స్మూత్గా కొంచెం రఫ్గా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇలా దీన్ని స్మాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ మరియు పెసరపప్పుతో ప్రిపేర్ చేసిన పప్పు అనేది రెడీ అయిపోయిందండి. దీన్ని వేడివేడి అన్నంలోకి తీసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి సమ్మర్లో pesarapappu మరియు బీరకాయ కాంబినేషన్లో పప్పు చేసుకుని తినడం వల్ల ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. బాడీ కూలింగ్ రెసిపీగా కూడా చెప్పుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ సూపర్ రెసిపీస్ కోసం మన సన్ రైజ్ జోషి అనే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.